విశాఖలో నేడు ఇండియా సౌత్ ఆఫ్రికా దేశాల మధ్య జరగనున్న క్రికెట్ మ్యాచ్ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎటువంటి అపశృతులు జరగకుండా స్టేడియం చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేసి స్టేడియంలోకి వెళ్లే అన్ని గేట్ల వద్ద ఏసీపీ స్థాయి అధికారులను నియమించి ప్రతి ఒక్కరిని తనిఖీ చేస్తూ వారి టికెట్స్ను పరిశీలించి ఎటువంటి గుంపులు ఏర్పడకుండా క్యూ లైన్ లోపల ప్రవేశించేటట్లు ఏర్పాటు చేయడం జరిగిందని డీసీపీ మణికంఠ చందోలు తెలిపారు. మ్యాచ్ సందర్భంగా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కలర్ జిరాక్స్లు తీసి ఫేక్ టికెట్లు అమ్మి మోసగిస్తున్నారని, అటువంటి గుర్తు తెలియని వ్యక్తుల వద్ద టికెట్స్ కొనుక్కొని మోసవద్దని ఈ సందర్భంగా తెలియజేశారు.
మనకి విశాఖపట్నంలో జరిగే India South Africa third O D I match గురించి భద్రతా ఫలం అంటే భద్రతా పరంగా మనం తీసుకున్న చర్యల గురించి చెప్పాలంటే, ఆల్రెడీ మనకి నాలుగో తారీఖుని టూ టీమ్స్ కూడా మనకి విశాఖపట్నం వచ్చేసేసి హోటల్లో స్టే చేయడం జరిగింది. దిగిన దగ్గర నుంచి, అంటే ఏదైతే సరే ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి వాళ్ళకి కార్డన్, టీమ్స్కి కార్డన్ కంప్లీట్గా చేయడం జరిగింది. చాలా చోట్ల చూసుంటారు, ఎయిర్పోర్ట్స్లో ఎక్కువగా జనాభా ఒక్కసారి వాళ్ళ మీదకి రావడం, చాలామంది అభిమానులు ఒకేసారి మీద పడడం జరుగుతుంటుంది. అటువంటి నివారించడానికి టీమ్స్కి కంప్లీట్గా కార్డన్ చేయడం జరిగింది. సో మన టీమ్స్ మఫ్టీలోను మరియు యూనిఫామ్లో కూడా కంప్లీట్గా కార్డన్ అండ్ చుట్టుపక్కల మొత్తం నిఘా పెట్టడం జరిగింది. అలానే వాళ్ళు ఉండే స్టే అకామిడేషన్ ఉండే ప్లేస్లో కూడా కంప్లీట్గా మనము వెపన్ పార్టీస్తో పాటు రెస్పాన్స్ టీమ్స్తో పాటు చుట్టుపక్కల మొత్తం ఈవెన్ బీచ్లో కూడా కంప్లీట్గా మనము సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే రాకపోకల దృష్ట్యా కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్స్ అవ్వకుండా ఉండడానికి కంప్లీట్గా ట్రాఫిక్కి సంబంధించిన ప్లానింగ్ ప్రాపర్గా చేసుకోవడం జరిగింది. స్టేడియంస్లో ఒకటి మనం ముందుగానే ఏఎస్ చెక్ చేయడం జరిగింది. అలానే బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్స్ ఉంటాయి, ఆక్టోపస్ టీమ్స్ కూడా ఆల్రెడీ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పొజిషన్ తీసుకొని ఉంటాయి. దీంతో పాటు కంప్లీట్గా క్లోజ్ చేసేసి ఓన్లీ పోలీసులు యాక్సెస్ కంట్రోల్ ద్వారా మాత్రమే మిగతా వారి మూమెంట్ ఉండేలా చూసుకుంటున్నాము. సో కంప్లీట్గా వాళ్ళకి సెక్యూర్ ఎన్వైర్న్మెంట్లో వాళ్ళు ప్రాక్టీస్ కంప్లీట్ చేసేలాగా మనము చర్యలు తీసుకోవడం జరిగింది. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి మ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి మూడు గంటల ముందర నుంచే గేట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ దానికి సంబంధించిన డీటెయిల్డ్ అడ్వైజరీ, ట్రాఫిక్ అడ్వైజరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్టేడియంకి వెళ్ళిన తర్వాత అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరూ కూడా టికెట్స్ లేని వాళ్ళు దయచేసి స్టేడియం దగ్గరికి రావద్దు. ఎక్కువ మంది మోసం చేస్తున్నారు, మా దగ్గర టికెట్స్ ఉన్నాయి అని ఎక్స్ లేదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చేస్తున్నారు. అలాంటి వార్తలను నమ్మొద్దు దయచేసి. ఎవరైనా సరే మీకు ఫిజికల్ టికెట్గా చూపిస్తే తప్పితే ఎవరూ కూడా దయచేసి మోసపోవద్దు. ఏమన్నా మోసపోయినా ఇమీడియట్గా చెప్పండి. అలానే చాలామంది బ్లాక్ మార్కెటింగ్ చేయడం కోసం స్టేడియంస్ దగ్గర చూస్తుంటారో అవి ఫేక్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళని కూడా చూసి మోసపోవద్దు. ఎందుకంటే ఎంట్రీ అయ్యేటప్పుడు ఖచ్చితంగా ఆ టికెట్ని వెరిఫై చేసి లోపలికి పంపిస్తారు. ఎవరు స్టేడి స్టేడియం పరిసరాల్లో మనకి అనుమానంగా కనిపించినా కూడా వాళ్ళని మనం వెరిఫై చేస్తాము. ఎవరైనా టికెట్స్ లేకుండా వచ్చి అక్కడ ఎదురు చూస్తున్నట్లయితే మాత్రం ముందుగానే వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది అక్కడి నుంచి వెళ్ళిపోమని. అలానే మనం పార్కింగ్స్ కూడా ఐడెంటిఫై చేసాము, ఇంక్లూడింగ్ సాంకేతిక, అలానే లా కాలేజ్ జంక్షన్ దగ్గర అండ్ చుట్టుపక్కల జీవీఎంసీకి సంబంధించిన వేరియస్ ప్రాపర్టీస్ కూడా ఐడెంటిఫై చేసేసి పార్కింగ్ లాట్స్ కూడా మనం అలాట్ చేయడం జరిగింది. దానికి కూడా మనము డీటెయిల్డ్ అడ్వైజరీలో మెన్షన్ చేస్తాము. సో దానికి తగినట్లు పార్కింగ్ స్థలాలు వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బట్ వీలైనంత వరకు కూడా ఓన్ వెహికల్స్ కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడి అక్కడికి వచ్చినట్లయితే ఎక్కువసేపు ట్రాఫిక్ జామ్స్ రాకుండా ఉంటాయండి.